అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఆ దేశ విధి విధానాలకు సంబంధించి పలు ఆర్డినెన్స్ల మీద సంతకాలు చేశారు. ముఖ్యంగా ఆయన ఎన్నికల ప్రచార సమయంలో చేసిన మొదటి వాగ్దానం అమెరికాలో అక్రమంగా వలస ఉన్నదారులని బయటికి పంపించేస్తారని. సో దాని అమలు దిశగా ఆయన యాక్షన్ మొదలుపెట్టారు. ఇప్పుడు ఇదే ప్రపంచ దేశాలకి వణుకు పుట్టిస్తుంది. ఏ దేశానికి సంబంధించి ఎంతమంది ఉన్నారనే లెక్కలు ఆరా తీస్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం అమెరికాలో ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది అక్రమ వలసదారులు ఉన్నారని నివేదికలు అయితే చెప్తా ఉన్నాయి. వీరిలో గరిష్టంగా ఏడు పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది భారతీయులు ఉన్నారు. అంటే అమెరికాలో అక్రమంగా వలస ఉంటున్న వారి వాటాలో చూసుకుంటే భారత్ మూడో స్థానాన్ని కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే రెండు పాయింట్ డెబ్బై లక్షల మందిని నూట తొంభై రెండు దేశాలకు సంబంధించి అక్రమంగా వలసదారులు ఉన్నారని అమెరికా ఇమిగ్రేషన్స్ అండ్ కస్టమ్స్ అధికారులు లెక్కలైతే బయటపెట్టారు. వీరిని అందరినీ వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి ట్రంప్ నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తీసుకున్న తొలి డెసిషన్ ప్రకారం ముప్పై రోజుల్లో వీరందరినీ వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆర్డినెన్స్ అయితే జారీ అయింది. ఈ నేపథ్యంలోనే అమెరికాతో సత్సంబంధాలు కోరుకుంటున్న భారత్ వీరందరినీ తీసుకోవడానికి, వీరందరినీ తమ దేశ వీరందరినీ ఇండియాకి రప్పించుకోవడానికి సుముఖత వ్యక్తం చేసింది. ముఖ్యంగా అన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉండి వీసా టైం అయిపోయినా కానీ అమెరికాలో ఉంటున్న పద్దెనిమిది వేల మందికి సంబంధించి వీరందరినీ తొలుత ఇండియా తీసుకురావడానికి భారత్ అయితే ప్రణాళికలు రచించింది. వాణిజ్య యుద్ధ నివారణతో పాటు ద్వైపాక్షిక సంబంధాలే కీలక అంశంగా రెండు దేశాలు ముందుకు కదలనున్నాయి. వీటిలో భాగంగానే ట్రంప్ ఇచ్చిన మాట ప్రకారం ఆ దేశ పౌరసత్వం కలిగిన వారికి, ఆ దేశంలో ఉంటున్న వారికి మేలు చేసే ఉద్దేశంతో అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ బయటికి పంపించడానికి ట్రంప్ టీం సిద్ధమైంది. అయితే ఎవరెవరిని అక్రమ వలసదారులుగా భావిస్తారనేది ఒకసారి మనం చూసుకుందాము. ఎవరైతే వీసా పీరియడ్ అయిపోయి ఇంకా అమెరికాలో ఉంటున్నారో వారిని కూడా అక్రమ వలసదారుల కిందే కన్సిడర్ చేస్తారు. వీసా పీరియడ్ అయిపోయిన తర్వాత తొంభై రోజుల వరకు ఆ దేశంలో ఉండడానికి అనుమతి ఉంది. కాకపోతే దీని మీద ఫైన్ వేస్తారు. తొంభై రోజులు దాటిన తర్వాత కూడా ఇంకా వారు అమెరికాలో ఉన్నట్లయితే వారిని పూర్తి స్థాయిలో అక్రమ వలసదారులుగా భావించి అసలు వారు ఏం పనులు చేస్తున్నారు, వారు అమెరికాలో ఎందుకు ఉంటున్నారు అనే దానిపైన ఇన్వెస్టిగేషన్ జరిపించి వారిలో ఏదైనా తప్పు కనిపిస్తే వారిని జైలుకి పంపించడం, జైలు శిక్ష విధించడం జరుగుతుంది. ఇవి కాకుండా నది మార్గాల ద్వారా కానీ వేరే ఏ మార్గాల ద్వారా కానీ అంటే బార్డర్ దాటి లోపలికి వచ్చిన వారిని శరణార్థులుగా భావించడం కూడా జరుగుతూ ఉంది. శరణార్థులకు కూడా అమెరికా ఒక రూల్ అయితే పెట్టింది. వారిని అమెరికాలోకి తీసుకొని వారికి అమెరికాలో వారికి కొద్దిగా రెసిడెన్సీ కల్పించి వారికి ఫుడ్ ఇవ్వడంతో పాటు ఉపాధి కూడా కల్పించే అవకాశాన్ని అమెరికా అయితే చేస్తుంది. బట్ వారికి సిటిజన్షిప్ అయితే ఇవ్వడానికి అమెరికా నిరాకరించింది. సో వారు ఎంతకాలం అయితే ఉండాలనుకుంటున్నారో ఉండి తర్వాత మళ్ళీ వారి దేశం వెళ్ళిపోవచ్చు. బట్ వారికి వీసా లాంటిది ఏమి ఉండదు. వర్క్ పర్మిట్లు మాత్రం కల్పించేందుకు అమెరికా సిద్ధమైంది. బట్ భారత్ వంటి దేశాలతో ఇక్కడ నుంచి భారీ స్థాయిలో గతంలో ఎవరెవరైతే ప్రెసిడెంట్లుగా ఉన్నారో అంటే జో బైడెన్ కానీ, బరాక్ ఒబామా కానీ బిల్ క్లింటన్ కానీ వీళ్ళందరూ ఉన్నప్పుడు భారీ స్థాయిలో భారత్ నుంచి అమెరికాకు చాలామంది వెళ్ళారు. వారు వీసా పీరియడ్ అయిపోయినా కానీ అక్కడ వారు నివాసాన్ని అయితే కొనుక్కొని స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వీరిలో చాలామందికి వర్క్ పర్మిట్ కానీ వీసా కానీ ఏమీ లేదు, బట్ గ్రీన్ కార్డు హోల్డర్లు అయి ఉన్నారు. వీరందరూ కూడా అక్రమ వలసదారులుగానే అమెరికా భావిస్తుంది. వారందరినీ ఇప్పుడు తిరిగి తమ తమ దేశాలకు వెళ్ళిపోవాలని చెప్పింది. సో ఇక్కడ మన లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది అక్రమ వలసదారులు భారత్ నుంచి ఉన్న నేపథ్యంలో ముందుగా ఈ ముప్పై రోజుల్లో లేదంటే రానున్న నాలుగైదు నెలల్లో పద్దెనిమిది వేల మందిని ముందు ఇండియాకు పంపడానికి అమెరికా సిద్ధమైంది.